Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. నాగలేసి దుక్కిదున్ని విత్తనం పెట్టి పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఎన్నో తీర్ల వ్యయ ప్రయాసాలు ఎదుర్కొని తన ఒక్కడి కోసమే కాక దేశమంతటికీ ఆకలిని తీర్చే వ్యక్తి రైతన్న. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్ళు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పిస్తుంది ఇల్లు వ్యవసాయం కార్యక్రమం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో చిరుధాన్యాలకు విలువ జోడింపుతో ప్రయోజనాలు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రితో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కె.లెనిన్. గట్లనే రైతంతరంగం కార్యక్రమంలో జొన్నపంట సాగు అనుభవాల గురించి mavala మండలం battisavargao రైతు బోరంచు స్వామితో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడు ఉన్నోళ్ళందరికీ మళ్ళీ ముందు కాలం నాటి ఆరోగ్యం ఉండాలి అంటే ఖచ్చితంగా చిరుధాన్యం తినడం తప్పనిసరి. ఒకప్పుడు నిరుపేదల ఆకలిని తీర్చిన చిరుధాన్యాలు ఇప్పుడు పేద ధనిక తేడా లేకుండా అందరికీ నిత్య జీవితంలో భాగమైపోయాయి. అయితే చిరుధాన్యాలు అయిన సజ్జలు, జొన్న, కొర్రలు, రాగులు, అరికలు, అండుకొర్రలు, ఉదలు ఇలా వీటిని నేరుగా తినకుండా వాటితో బిస్కెట్లు కానివ్వండి, చాక్లెట్లు, జావా, జంతికలు, లడ్డు, పాయసం, పొంగలి, వడలు ఇలా వివిధ రకాలుగా చేసుకొని కూడా తినొచ్చు. అసలు ఈ చిరుధాన్యాలను పండించే రైతులు వాటిని నేరుగా కాకుండా గట్క, రవ్వ, పిండిలాగా చేసి అమ్మడం వల్ల వారికి ఎంత లాభం ఉంటుంది, అలా తయారు చేస్తే వారికి ఎంత ప్రయోజనం ఉంటుందో ఈరోజు విందాం. ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోశాద్రి ముచ్చటలో. వీరితో ముచ్చట పెడతారు కె.లెనిన్.
చిరుధాన్యాలు ఈ మధ్యకాలంలో చాలా వాడుకలో ఉన్న పేరు. అవి పేరుకు చిరుధాన్యాలే అయినా అందులో ఎన్నో పుష్కలంగా పోషకాలు ఉంటాయి. అట్లాంటి చిరుధాన్యాలకు విలువలను జోడించడం ద్వారా ఇంకా ఎలాంటి ప్రయోజనాలు పొందవచ్చో చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోశాద్రి గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం పోశాద్రి గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ చిరుధాన్యాల గురించి మాట్లాడుకుందాం. చిరుధాన్యాల్లో ఉన్న పోషక విలువల గురించి మా శ్రోతలకి చెప్తారా?
చిరుధాన్యాల్ని మనం సిరిధాన్యాలని కూడా పిలుస్తాము. చిరుధాన్యాలు మనకు గత 10 సంవత్సరాల నుంచి స్లోగా వాటికి వాడకం అనేటువంటిది పెరిగింది. ఒకప్పుడు ఈ మిల్లెట్స్, చిరుధాన్యాలు అంటే మిల్లెట్స్, మన జొన్నలు, రాగులు, సజ్జలు, కొర్రలు, అండు కొర్రలు, ఊదలు, ఇవన్నీ మనకు వివిధ రకాల చిరుధాన్యాలు.
అవును.
మనకు జొన్నలు కూడా మనకు ఈ యొక్క మిల్లెట్స్ కిందనే పరిగణిస్తారు. కాబట్టి మన జిల్లాలో జొన్నలు, రాగులు, సజ్జలు కొంతమేర కొన్ని చిరుధాన్యాలు ఒక 20 ఏళ్ళ క్రితం ఉండేటి, ఇప్పుడు తగ్గింది ఏరియా. మళ్ళీ జొన్నల యొక్క విస్తీర్ణం అనేది జిల్లాలో పెరుగుతూ ఉంది.
అవును.
కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. మనకు 2023లో ఈ ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మిల్లెట్స్ ఇయర్గా జరుపుకున్నాం.
అవును.
అంతర్జాతీయ millet year, international year of millets. అంటే ఈ యొక్క మిల్లెట్స్ యొక్క ప్రాముఖ్యత ప్రపంచవ్యాప్తంగా వివిధ అనారోగ్య సమస్యలు అనేటువంటివి పెరుగుతున్నవి. ఈ అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి కాబట్టి మనకు అతి తక్కువలో చౌకగా మనకు అందుబాటులో ఉండే ఆహార పంటలైన చిరుధాన్యాలను కనుక తిన్నట్లయితే ఈ యొక్క అనారోగ్య సమస్యలను అధిగమించవచ్చు అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతోనే వీటి యొక్క ప్రాముఖ్యత అనేటువంటిది మనకు పెరుగుతూ వస్తుంది. అయితే ఈ యొక్క పోషక విలువల పరంగా చూసుకున్నట్లయితే మనకు రెగ్యులర్గా మనం తీసుకునే అన్నము, గోధుమల కన్నా వీటిలో ప్రోటీన్స్ అనేటువంటి ఎక్కువగా ఉంటుంది. పాల కన్నా ఒక 3 రెట్లు ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఐరన్, జింక్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీటిలో కొన్ని రకాల కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండడం వల్ల చక్కెర వ్యాధిగ్రస్తులు కానీ, లేకపోతే డయాబెటిక్, ప్రీ డయాబెటిక్ అంటే డయాబెటీస్కి రాబోతున్న వాళ్ళు 100 mg per decilitre మన బ్లడ్ టెస్ట్ చేసుకున్నప్పుడు అలా ఉన్న వాళ్ళకు కూడా ఇది మిల్లెట్స్, చిరుధాన్యాలు కనుక రెగ్యులర్గా తీసుకున్నట్లయితే వారి యొక్క చక్కెర శాతం అనేటువంటి రక్తంలో పెరగకుండా స్థిరంగా ఉంచడానికి తోడ్పడుతుంది అన్నట్టు. కాబట్టి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇంకా మనకు కిడ్నీ సమస్యలని, నరాల సమస్యలని చాలా వరకు కొన్ని క్లినికల్గా ప్రూవ్ చేశారు. కొన్ని మన పెద్దలు వివిధ సందర్భాల్లో మనకు చెప్పడం జరిగింది. దాన్ని ఈ మధ్య పుస్తకాలలో కూడా బాగా ప్రాచుర్యంలోకి తేవడం జరుగుతుంది. మనకు ఈ యొక్క డయాబెటిక్ పేషెంట్స్ కానీ, చక్కెర దగ్గరగా ఉన్న వాళ్ళు, ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కనుక ఈ చిరుధాన్యాలు, జొన్నలు వీటికి సంబంధించిన కనుక రెగ్యులర్గా తీసుకున్నట్లయితే చక్కెర అనేటువంటిది కంట్రోల్గా ఉంటుంది. దీనిలో ఫైబర్ ఎక్కువ, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పీచు పదార్థాలు తగిన మోతాదులో ఒక రోజుకు 28 గ్రాముల పీచు పదార్థం తీసుకోవాలి.
హ్మ్.
సో ఎక్కువ పీచు పదార్థం తీసుకోవడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ పేరుకుపోకుండా, రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోకుండా, మంచిగా గుండెకు రక్తం మంచిగా సరఫరా కావడానికి, బీపీ పెరగకుండా మనకు కూడా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఊబకాయం అంటే మన స్థూలకాయకత్వం బాగా లావు కాకుండా ఉండడానికి కూడా తోడ్పడుతుంది. సో పోషణ పరంగా చాలా ఆరోగ్యమైనటువంటి మనకు ప్రయోజనాలు అనేటువంటివి ఈ చిరుధాన్యాల ద్వారా ఉన్నాయి.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ చిరుధాన్యాల్లో ఉన్న పోషక విలువలతో పాటు ఆరోగ్యపరంగా ఏ రకంగా ప్రయోజనం చేకూరుస్తాయి అనే ముచ్చట్లు చెప్పిండ్రు కదా! అయితే ఈ చిరుధాన్యాలకు విలువల జోడింపు ఎట్లా చేయొచ్చో చెప్తారా?
అంటే చిరుధాన్యాలు మనం ముఖ్యంగా మనకు మన జిల్లాలో చిరుధాన్యాలు అంటే ముఖ్యంగా మన జొన్నల్ని జొన్న రొట్టెలు ఒకటి చేసుకున్నాం.
అవును.
అంటే మనం జొన్నలు దంచుతాము, పోటు వేసేసి పొట్టు తీసేసి మనం పిండి మిల్లులో పిండి పట్టుకొని తింటాం.
అవును. హ్మ్.
ఇది ఒక్కటే సింగిల్ ఆహారం మన యొక్క.
ఓహ్!
కొన్నిసార్లు గట్క తింటాం, జొన్న గట్క కానీ తెల్ల జొన్న గట్క కానీ మన ఎర్ర జొన్న గట్క రొట్టెలో ఎక్కువ ప్రాధాన్యత.
హ్మ్. ఒకప్పుడు గట్క చేసుకొని తినేది. ఇప్పుడు తక్కువ. ఇప్పుడు ఎక్కువ రొట్టెకే ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఇవి కాకుండా ఇంకా మనం చేసుకోవాల్సిన చాలా అంటే రాగుల నుంచి రాగి మాల్ట్ చేసుకోవడం, రాగులు నానబెట్టడము, మొలకెత్తించడము, ఎండబెట్టడము, మళ్ళీ మనం పేనం మీద వాటిని వేయించి మనం పిండి పట్టుకున్నట్లయితే మంచి మనకు బూస్ట్ లాంటి మంచి మంచి వాసన కలిగినటువంటి బూస్ట్ లాంటి వాసన అనేటువంటిది దానికి కూడా వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అట్లా మనం రాగి జావ ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి ఈ రాగి జావ అనేటువంటి మనం సిటీలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ చాలాసార్లు తాగుతూ ఉంటాం మజ్జిగతోని పెరుగుతోని రాగి జావ వేసుకోవడము.
ఆ!
వాటితో కాకుండా మనకు మిల్లెట్స్తోని ఈరోజు మార్కెట్లో మనకు దొరికే ఈ యొక్క బిస్కెట్స్, కుకీస్, కేక్స్ ఒకప్పుడు మన గోధుమ పిండితో చేసిన ఎక్కువ ఉండేవి.
హ్మ్. అవును.
ఇప్పుడు అవి కూడా మనకు ఈ జొన్నలు చిరుధాన్యాలతో చేసిన దొరుకుతున్నాయి. మనకు ఇప్పుడు నూడిల్స్ మనం అందరము చిన్నపిల్లలకు స్కూల్కి పంపించే టైంలో పట్టణ ప్రాంతాలలో ఇట్లాంటివి మనం ఎక్కువ తింటూ ఉంటాం.
అవును.
సో నూడిల్స్లలో కూడా ఇప్పుడు మిల్లెట్స్ వచ్చినాయి, వివిధ రకాల కంపెనీల మిల్లెట్స్ వచ్చినాయి.
హ్మ్.
కంప్లీట్ నూడిల్స్తో వచ్చిన మిల్లెట్స్ కూడా మనకు అందుబాటులోకి వచ్చినాయి. అంతేకాకుండా రవ్వ మనకు అన్ని రకాల మిల్లెట్స్ రవ్వ, అన్ని రకాల మిల్లెట్స్ పొట్టు తీసినవి దొరకడము, వాటిని మన అన్నంలాగా వండుకొని తినేటట్టు నానబెట్టేసి ఒక 5-6 గంటలు నానబెట్టేసి బియ్యం, వాటి కొర్ర బియ్యం కానీ మళ్ళీ మిగతా ఏ మిల్లెట్స్నైనా మనం నానబెట్టుకొని మనం అన్నం వండుకొని అన్నంలాగా తినొచ్చు.
హ్మ్. ఆ!
వాటితోని అన్నంలాగా బిర్యానీ చేసుకోవచ్చు, అన్నంలాగా పులిహోర చేసుకోవచ్చు, అన్నంలాగా మనము సద్ది అన్నం చేసుకోవచ్చు, అన్నంలాగా మనము పొంగల్ చేసుకోవచ్చు, చక్కెర పొంగల్ చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, ఇలా చాలా రకాలైనటువంటి చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఇవి చేసుకునే క్రమంలో మనకు చిన్న ఒక 2-3 రకాల మిషన్లు, అంటే ముఖ్యంగా మనకు పొట్టు తీసే మిషన్స్ కావాలి చిరుధాన్యాలు అయితే.
హ్మ్.
వాటిని ఏంటంటే పొట్టు తీస్తాం కాబట్టి వాటికి మన ఇసురవుతూ మనం చిన్నగా ఉన్నప్పుడు వాడుకునే వాళ్ళకి విలేజ్లలో ఇప్పటికి కూడా వాడుతున్నాం.
ఆ!
మన పప్పు ఇసురడానికి కానీ ఏదైనా జొన్నలు ఇసురడానికి కానీ గట్క అట్లాంటి ఇసురవుతోని మనము అది మామూలుగా మాన్యువల్ పద్ధతి అది.
ఆ! హ్మ్.
అదే కాకుండా మిషన్లు అనేటువంటి ఇసురవుతులో ఉండేటువంటి ప్రిన్సిపులే ఇంకో మనకు మిషన్ రూపంలో వచ్చినాయి. వాటి మీది పొట్టు తీస్తుంది.
హ్మ్.
ఆ పొట్టు తీసిన తర్వాత వాటిని మనము జల్లెడ పట్టేసి వాటిని ప్యాక్ చేసి అమ్ముకున్నట్లయితే మనకు మంచి ధర అనేటువంటి దొరుకుతుంది.
హ్మ్.
ఇప్పుడు జొన్నలు కూడా మనం జొన్నల్ని ఎంఎస్పికి అమ్మితే మనకు తక్కువ రేటు.
ఆ!
అదే జొన్నలకి మంచిగా పొట్టు తీసి పోటు వేసి మంచిగా పొట్టు తీసేసి ప్యాక్ చేసి అమ్మితే 60-70 రూపాయల కిలో కూడా దొరుకుతాయి. దాన్ని గట్క వాడితే కిలో మనకు 100 రూపాయలకి వెళ్ళిపోతుంది. అట్లా మనకు విలువ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు జొన్నలతోని, రాగులతోని, సజ్జలతోని, ఇతర చిరుధాన్యాలతో చేసిన మనకు పిజ్జా కూడా దొరుకుతుంది, బర్గర్స్ దొరుకుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే మనకు పట్టణ ప్రాంతాల్లో దొరికే ఆహారం దొరుకుతుంది, గ్రామీణ ప్రాంతాల్లో దొరుకుతుంది.
హ్మ్.
అంటే ఇవన్నీ మనకు చిరుధాన్యాల పొట్టు తీసే మిషన్ మనకు ఎక్కువ ధర అనుకుంటే మనకు ముఖ్యంగా ఈ యొక్క చిరుధాన్యాలు కానీ జొన్నలు కానీ రవ్వ తయారు చేసాం.
హ్మ్.
రవ్వ తయారు చేయడానికి మనకు పిండి గిర్ని లాంటిది, చెక్కి లాంటిది ఒక మర్ర ఉంటుంది.
మర అవసరమా? హ్మ్.
దానికి జల్లెడ బట్టి ఆ జల్లెడ యొక్క సైజును బట్టేసి గట్క కావన్నా, రవ్వ కావన్నా, ఇంకా ఫైన్ పిండి కావన్నా అనేటువంటిది మనం చేసుకోవచ్చు.
హ్మ్.
ఇట్లా ఈ యొక్క మనకు ఒక 30,000 నుంచి 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచి మర అనేటువంటిది దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
దాంతో వివిధ రకాల చిరుధాన్యాలతో పాటు మన రెగ్యులర్గా ఉండే గోధుమ పిండి కానీ, బియ్య పిండి కానీ, ఇంకేదైనా పిండి అనేటువంటిది మనం పట్టుకోవచ్చు.
హ్మ్. చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ చిరుధాన్యాలకు ఇప్పుడు మీరు చెప్పినట్లు విలువలను జోడించడం వల్ల ఎట్లాంటి అదనపు ప్రయోజనాలు పొందుతాయో చెప్తారా?
అంటే మనకి ఇప్పుడు మనం రాగుల్ని కిలోకు మనకు మార్కెట్లో అమ్ముతే అంటే బహిరంగ మార్కెట్లో 40-50 రూపాయలకు పోతుంది.
ఆ!
అదే రాగుల్ని మనము మొలకెత్తిచ్చేసి ఎండబెట్టి వాటిని రోస్ట్ చేసి పిండి చేసి మాల్ట్ కిలోకు 400 నుంచి 500 రూపాయలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మన కిలో రాగుల్ని మనం మాల్ట్ చేస్తే మనకు ఒక 900 గ్రాముల వరకు అయితే దొరుకుతుంది. ఒక 900 గ్రాములు మనం 300-350 రూపాయలకు అమ్ముకోవచ్చు.
ఆ!
అట్లా జొన్నల్ని కూడా మాల్ట్ చేయొచ్చు, అట్లే సజ్జల్ని కూడా మాల్ట్ చేయొచ్చు.
హ్మ్.
అట్లా అన్ని రకాల చిరుధాన్యాలను, అన్ని రకాల ఈ యొక్క మిల్లెట్స్ని మనం మాల్ట్ చేసుకోవచ్చు, రవ్వ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలా చేసినప్పుడు వాటి యొక్క విలువ అనేటువంటి మూడింతలు, నాలుగింతలు, ఐదింతలు కూడా పెరిగే అవకాశం ఉంది.
పెరిగే అవకాశం ఉంది.
అంటే జొన్నల్ని మనం మద్దతు ధర ప్రకారం 30 రూపాయలు, 35 రూపాయల కిలో అమ్ముకుంటే మనకు లాభం లేదు.
హ్మ్.
అదే జొన్నల్ని పోటు వేసేసి పొట్టు తీసేసి మంచిగా తెల్ల కనబడేటట్టు వాటిని చేసేసి కిలో కిలో 5 కిలోలు కనుక ప్యాక్ చేసి అమ్ముకున్నట్లయితే మనకు 100 రూపాయలకు 70 రూపాయలు, 80 రూపాయల కిలో అనేటువంటిది అంటే మూడింతలు మనకు విలువ అనేటువంటిది జోడించవచ్చు.
హ్మ్.
అంటే విలువ జోడించడానికి మనకు ఆస్కారం ఉన్నది. ఒక రైతు చాలామంది జిల్లాలో ఈరోజు జొన్నలు పండిస్తారు కాబట్టి మంచి జొన్నల్ని క్లీన్ చేసుకొని అందులో డస్ట్ కానీ దుమ్ము కానీ రాళ్ళు ఇసుక లేకుండా చూసుకొని దాన్ని మంచిగా పోటు వేసేసి మీద పొట్టు తీసేసి జొన్నలుగా అయినా అమ్ముకోవాలి, లేకపోతే వాటిని రవ్వగా మార్చి పిండిగా మార్చేసి అమ్ముకున్నా కూడా మనకు ఈ యొక్క మద్దతు ధర కన్నా 2 నుంచి 3 ఇంతలు అనేటువంటిది విలువ అనేటువంటిది పెరుగుతుంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లా మనకు రైతుకు అదనపు ఆదాయం అనేటువంటి వస్తుంది.
ఆ!
ఇప్పుడు ఎండాకాలంలో పని తక్కువ ఉంటుంది కాబట్టి జొన్నలు హార్వెస్ట్ చేసిన తర్వాత పంట కోత అనంతరము అవి చేసుకుంటే ఆడవాళ్ళకు సమ్మర్లో పని తక్కువ ఉంటుంది కాబట్టి ఇట్లాంటివి చేసుకొని కూడా మనము లోకల్ మార్కెట్లో కానీ లేకపోతే పట్టణ ప్రాంతాల మార్కెట్లో ఎవరితోనైనా మనము టైఅప్ పెట్టుకొని అమ్ముకున్నట్లయితే మనకు మంచి ఆదాయం అనేటువంటిది దొరుకుతుంది.
హ్మ్. చాలా సంతోషం పోశాద్రి గారు. ముఖ్యంగా ఈ చిరుధాన్యాలకు విలువ జోడింపు వల్ల కలిగే ప్రయోజనాలతో పాటు చిరుధాన్యాల్లో ఉన్న పోషక విలువలు, ఆరోగ్య ప్రయోజనాలు, అట్లాగే ఈ విలువల్ని జోడించడం వల్ల కలిగే అదనపు ప్రయోజనాల గురించి తెలియజేసిండ్రు. మరి ఈ ప్రయోజనాల్ని పొందాలంటే వీటిని సద్వినియోగం చేసుకొని తద్వారా చేకూరే ప్రయోజనాల్ని పొందుతారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటి వరకు చిరుధాన్యాలకు విలువ జోడింపుతో ప్రయోజనాలు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ.పోశాద్రి ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కె.లెనిన్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలలో వినిపిస్తున్నాం. ఇక రైతులు పత్తి పంట అయిన తర్వాత ఈ చలికాలంలో ఎక్క మక్క, జొన్న, శనగ, పల్లి పంటలు వేస్తారు. అందులో జొన్న పంట సాగు గురించి ఈరోజు తన అనుభవాన్ని చెబుతున్నారు mavala మండలం battisavargao రైతు బోరంచు స్వామి. మరి వీరితో ముచ్చట పెడుతున్నది యు దినేష్.
బోరంచు స్వామి కాక, నీకు రామ్ రామే.
రామ్ రామ్.
చెప్పు కాక, నీకు ఎంత భూమి ఉంటుంది?
నాకు 5 ఎకరాలు ఉంటుంది.
ఇంకేమైనా కౌలు తీసుకుంటావా?
కౌలు పడతా కానీ అది మా అక్క షేర్సానికి ఇస్తుంది బటాయి.
బటాయి ఎంత ఉంటుంది? అది ఎన్ని ఎకరాలు?
అది 4 ఎకరాలు ఉంటుంది. నేను మా తమ్ముంది కూడా చెరసగం పంట చెరసగమే, రూపాయలు చెరసగమే, ఖర్చులు చెరసగమే, నేను చేసిన మేనత్ చెరసగమే. అది 5 ఎకరాలు ఉంటుంది.
మొత్తం 15 ఎకరాలు చేస్తావు.
15 ఎకరాలు చేస్తే 15 ఎకరాలకి ఏం వెళ్ళింది? 62 గుంటల పత్తి వెళ్ళింది.
బాగా తక్కువ వెళ్ళింది మరి.
మరి నేను చెప్తున్నా కదా, అవి గులాబీ పురుగు వచ్చిందంటే విత్తనాలు నాశనం అవుతున్నాయి.
మరి పత్తి ఎందుకు వేసినావు మరి? వేయకపోనుంటేమేమో.
అంటే పత్తి వేయకుంటే వేరే పంట రాదు మన భూములలో. ఇక్కడ సోయా పోతే సోయా రాదు, మళ్ళీ సోయా వస్తే జౌకులలో మరి మనకు నీళ్ళు లేవు, మళ్ళీ వేసి పంట ఏమీ రాదు.
వెళ్ళిన కాడికి వెళ్ళని పత్తి వేసేసినవి.
పత్తి వేసేసిన,
పత్తి తీసేసిన మరి మొత్తం. ఇప్పుడు
మొత్తం తీసేసి మరి ఇప్పుడు జొన్నలు పోసిన. పత్తి తీసేసి నెల రోజులు ఆయా, ఇప్పుడు ఇది నెల రోజులు ఆయా జొన్న వచ్చి
జొన్న మంచిగానే పెరిగింది మరి,
జొన్న మంచిగా పెరిగింది. జొన్న ఇప్పుడు ఎటు వారేసినా ఏం 100 కుంటలు జొన్నలు ఎట్లయితాయి?
కానీ ఒత్తు కాలేదా జొన్న?
ఒత్తుగాలి ఒత్తుగాలి
నాకు అట్లా కనబడుతుంది.
గుంజమలు గుంజమలు పట్టి చాలా ఒత్తు కొడుతుంది. చాలా పనులు తిరిగితే ఒత్తలేదు.
ఇట్లా సరితెలతో పోసినరా మిషన్తో?
ఏ లేదు, మిషన్ ట్రాక్టర్, అన్ని ట్రాక్టర్లే, అన్ని మిషన్లే.
ట్రాక్టరా? ట్రాక్టర్.
ఇప్పుడు లేబర్ చేసేది ఓళ్ళు లేలు. మనం అడిగితేనేమో రేట్లు ఎక్కువ అంటారు, మళ్ళీ ఇస్తే ఈడకి వచ్చినాక పని చేయరు. అది ఏ మతలాభం ఏమున్నది? ఇప్పుడు 300 కైకిలు ఇవ్వాలా, పొద్దున్నుండి అది 3 బ్యాగులు పోయాలి. అరకతోటి మరి ముగ్గురు మంది పెట్టాలా, 900 వాళ్ళకి ఇవ్వాలా, 500 రూపాయలు కైకిలు మనిషిని పెట్టాలా, ఎడ్లు అన్నీ అంటే 2,500 ఇంట్లో పోతాయి. మరి ఇద్దరు వచ్చి ఇటు కూర్చుంటే ఆ దూరకు అటు కూర్చుండే, ఇటు ఇత్తనాలు పోసుకున్నప్పుడు నీళ్ళు తాగుతామంటారు, మరి ఏమంటారు, మరి మేము తినద్దా అంటారు, బీడి వాడతారు, తంబాకు వేసుకుంటారు. వాళ్ళు నచ్చి మాట్లాడినంటే వాళ్ళతో మాట్లాడుడే.
అయ్యో, ఒక ఎకరం సార్ డవర కొట్టరు మరి రోజులలో.
రోజుకు ఒక ఎకరా, ఇది 2 వద్దులు 4 అరకలతో 2 వద్దులు కొట్టినా.
ఉన్నాయి ఎడ్లు ఉన్నాయా మరి?
నాకు ఎడ్లు ఉన్నాయి, మనిషిని పెట్టుకొని కొట్టినా.
ఎన్ని డవరలు కట్టినావు?
రెండు రెండు డవరలు 2 వద్దులు కొట్టినా, 4 డవరలు సంగడి. ఈ 2 ఎకరాల భూమికి 2 వద్దులు కొట్టినాక ఆ రైతు మీదకి వెళ్ళి కదా నాకు చెప్పయ్యా. మరి వచ్చేది 10 కొట్టంగా, మరి పోయేది 5 కొట్టంగా,
గడ్డి లేదేమన్నా? గడ్డి మందు కొట్టినావా?
గడ్డి మందు కొట్టలే. ఇంకా టైంకు డవర కొట్టినా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి చూపెడితే గడ్డి మందు చూపెట్టి ఒకసారి 2 సార్లు మీద మందు కొట్టుకోవాలి బస్ పత్తి కొట్టినట్టు.
గడ్డే లేదు కదా.
గడ్డి లేదు కానీ ఆయనతో మొలాట అన్నది ఇది అయిపోతుంది. ఇప్పుడు ఇది వెళ్తే ఏడన్నా ఉన్నది వెళ్తుంది. ఇప్పుడు చాలా పడినా దాన్ని మళ్ళీ మనం మందు కొట్టుకోవాలి. ఇక ఇంకా చల్లలే రేపు ఎల్లుండి చల్లితే ఇప్పుడు డవర కొట్టిన 3 రోజులు ఉల్లారితే కొంచెం గాయనట్టు అవుతుంది.
చల్లినావా యూరియా చల్లినావా?
యూరియా పోతే యూరియా చల్లినామంటే నీళ్ళు వేసినామంటే లేచిపోతుంది.
మందు పోసినావా జొన్నలతో?
మందు పోసిన 2 బ్యాగులకు ఒక సంచి, 2 ఎకరాల సాగు ఉంటుంది.
ఎన్ని ఎకరాలు ఉంటుంది జొన్న ఇది? ఒకసారి మందు పోసినావా అంటే ఇత్తనంతోనే మందు పోసినవి.
ఇత్తనంతో జొన్నలను కలిపేసుడే. 4 బ్యాగుల మందు అయింది, 5 బ్యాగుల జొన్నలు అయింది.
ఇంకోసారి పోయబడుతుందా మందు?
ఇప్పుడు ఇంకోసారి కాదు, ఇంకా 2 సార్లు పోయాలి మందు. తేపకు 5 బ్యాగులు 5 బ్యాగులు ఎకరకు 5 బ్యాగులు పడతాయి. యూరియా పొటాసు కలిపిపోయాలి మళ్ళీ. ఇప్పుడు డిఏపి BSB 0 urea ఒకసారి, మళ్ళీ ఇంకొకసారి పొటాసు యూరియా కలిపి మందులు.
ఎన్ని బ్యాగులు పడతాయి మరి మందులు?
ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు 5 బ్యాగులు కాల ఇప్పుడు చల్లుడుకు
అబ్బా బాగా కాదా మరి నీకు 2.5 ఎకరాలకి 5 బ్యాగులు అంటే?
కాదు కాదు కాదు, సగం ఎకరకు ఒక బ్యాగు పడుతుంది ఈ జొన్నకు.
ఇట్లా సల్లేస్తే పోదా మరి?
సల్లేసుడే మరి, సల్లెత్తేనే ఎక్కువ పడుతుంది. మనం పోసింది అంటే ఇప్పుడు ఆడలో మెట్టిపోయాలంటే కూడా
మరి ఒకవేళ లెక్క తక్కువ పడదా సల్లేస్తే?
పడదు పడదు. మన చేతి ఒక తిరిగిపోతుంది. మనం ఇట్లా సార్లు పట్టుకొని పోయినామా, 4 సార్లు పట్టుకుంటావా, ఇటు 4 అటు 4 8 సార్లు చల్లుకుంటా పోవాలా.
ఇట్లా కొలికిలు ఎలా పడదా?
పడదు పడదు. కొలికిలలో పడుతుందంటే మనం ఇటు లైన్ వేసినామా, ఇటు చల్లినామా, అంత పెట్టు చల్లినామా, లైన్ వేసుడే లేదు అది కరిగిపోతుంది.
నీళ్ళది కరిగిపోతుంది వెంటనే.
ఇప్పుడు ఇంత పడ్డదా అది అన్న పదనొత్తుడు కరిగిపోతుంది, ఆడిపోతుంది.
ఇయ్యకపోతే మాత్రం ఆడిపోతుందేమో
వీడికి ఈ సుడి చచ్చిపోతుంది.
సుడిలా.
ఈ సుడి చచ్చిపోయి పిల్ల పుట్టి మరి పక్కది పెరుగుతుంది, పక్కది పెరుగుతుంది, దానికి పురుగు తయారవుతుంది.
ఇప్పుడు దీనికి ఏమైనా కత్తెర పురుగు వస్తుందా?
కత్తెర పురుగు కాదు అది, పత్తి మీద పురుగు చేస్తుంటే వచ్చి ఇట్లా పొక్కలు చేస్తుంది. ఈ పొక్కలు చేసి దాని పొక్కల్ని మొత్తం కడి చేసుకుంటే దాన్ని సుడినంతా తినేస్తుంది. మళ్ళీ అది కింద పిల్ల పుడితే మరి పిల్లకు మర్ర అన్ని పురుగులు వెళ్తాయి.
అప్పుడు ఏం చేస్తావు అట్లా అయినప్పుడు?
అప్పుడు ఏం చేసామంటే దానికి ఒక జాల మనకు పురుగు నచ్చిందంటే మందు కొట్టాలి, స్ప్రే వేయాలి, పురుగు మందు కొట్టేయాలి. పురుగు మందు కొట్టేసిన వారం రోజులు నడుము కాని రాకపోతేనేమో ఊకుండాలా, మరో వారం రోజులు ఇంటి కాని వస్తున్నట్టే మరొకసారి కొట్టాలి.
ఏమన్నావు స్ప్రింక్లర్ పెడతా అని అంటున్నావు.
ఆ పింక్లర్ పెడతా. ఇప్పుడు ఈ ఏరియా పడితే పింక్లేరు, మళ్ళీ ఈ కొట్టే మందుకు పింక్లర్ లేకయ్యా మనం కొట్టినాక 3-4 రోజులు అయినాక నీళ్ళు పెట్టాలి.
ఎట్లా నీళ్ళు ఎట్లా పెట్టిస్తావు?
నవ్వుదల్లి పెద్దగా అయినాక సుగా నవ్వుదలు పెడతా.
పెద్దగైనా నౌజర్ ఎట్లా పెడతావు?
పొట్ట కచ్చాది ఈనినాక అప్పుడు 2 తలు వారిస్తా కిందికి వెళ్ళి మన పత్తికి వారిసినట్టు ఉండి
కిందికి వెళ్ళి అంటే పైపులు మార్చుకుంటూ ఉండాలి అప్పుడు.
పైపులు మార్చుకుంటా, పొక్కల పైపులు పెట్టుకుంటా, ఏవో తుంట దాని ఎంబడి ఓ ఇంత ఒకటి 2-3 తుంటలు పక్కల పొన వారేసుకోవాలా. ఏడ పైపు తుట్టి పోతుంది ఆడ కొంచెం పైపు సాగందాక తుంట పెట్టినామా, మర్రటి ఇంకొక పైపు పెట్టినామా, నీళ్ళు ఇటు దిగేస్తాయి గిట్లా.
కాలువ లెక్క లేదు ఇక, మడులు లెక్క లేదు ఇక.
కాలువ లేక లేక ఇక అట్లా లేక ఇక ఇట్లనే సాల పొంటి ఇట్లా లైన్ వేయాలా. బస్ అక్కడి నుంచి మనకి ఎంత మందంకి వస్తున్నా అంత మందంకి ఇట్లా పట్టుకుంటారా అలా. అవి పట్టుకుంటూ వచ్చినామా, వచ్చినాక దాని తర్వాత ఏమవుతుందంటే మనం ఏడ చుట్టి పోతున్నదో ఆడొక తుంట పెట్టుకోవాలా. ఆడొక తుంట పెట్టుకున్నామా, ఆ తుంట పెట్టు నానిందా మళ్ళీ మనం చేతుడు కొంచెం లేపాల. లేపి ఇట్లా పడితే అంత పెట్టాలి నానుతుంది. నాన్నకి పైపు తప్ప తీసి ఇంకొక పైపు పెట్టాలి.
ఎందరు కావాలట పారియాలంటే?
ఒక్కనే వేరే మందే లేక ఒక్క మనిషి ఆడ ఉండాలా ఎటు పోకుండా.
అరే బాగా జిబ్బు ఉంటుంది కదా, జిబ్బులు ఎట్లా తిరిగి
జిబ్బులో కూడా ఏ భయం లేదుగా, జిబ్బులో కూడా వారిచుడే.
పందులు గిందులు ఉన్నాయా?
మా పందులు బిందులు ఉన్న వాటికి మనం చూసుకుంటా చేసుడే, ఇక లొల్లి పెట్టుకుంటా. ఇక పొద్దుగైతే పటకలు ముట్టి పడుతుంది. ఇక మరి ఇట్లా జీరో వైర్ చుట్టేసి బస్ చూసుకుంటా ఆడుతుంటాను కూడా పంటలు ముట్టించుకుంటా తిరుగుడా తెలంగాణ.
ఇంకోసారి డవర కొడతావా?
ఇంకోసారి కొడతా, ఇంకా వారం 10 రోజులు అయినాక ఈ నీళ్ళు అయినాక మందు చల్లినాక కొడతా.
డవర.
ఇంకోసారి కొడితే ఖతం అయిపోతుంది, ఏం కాదు.
గడ్డి మందు ఒకసారి కొడితే అయిపోతుందా?
గడ్డి మందు రెండోసారి కొట్టాలి.
గడ్డి మందు కొడితే పేరు కూడా ఆగిపోతుంది అంటారు కదా.
ఆగదు ఆగది. మనము గడ్డి మందు కొట్టినామా 3 రోజుల నాడు నీళ్ళు పెట్టుకుంటే మందు చల్లేయాల,
అయితే కరెక్ట్ వస్తుంది.
కరెక్ట్ వస్తుంది. ఇక నేను గడ్డి మందు కొట్టిన నేను మందు పోయా దీన్ని ఇట్లా ఉంచుకుంటా పోతే గడ్డి చచ్చిపోతుంది అన్నావు అనుకో, నీకు గడ్డి దావది, నీకు జొన్నలు అవ్వది.
ఎన్ని తడులు ఇవ్వాలి ఆఖరి దాకా మరి ఇట్లా?
ఆఖరి దాకా 9 తల నీళ్ళు అవుతాయి. దీనికి నవజాలు పెడితే 3 నీళ్ళు అవుతాయి. పొద్దునిండా పెడితే 1 ఎకర భూమి నాన్నది.
భూమిని బట్టి ఉంటుంది కదా అది.
మరి భూమిని బట్టి కాదు, ఇప్పుడు ఈ చిలక భూమి కూడా ఇప్పుడు నేను పైపు ఇడిస్తాను, నేను ఇలా కూర్చొని పెడతా కాక నువ్వు చూడు ఇట్లనే ఆ నుంచి పైపు ఇడిసుకొచ్చినావు అనుకో, అది ఎంత పెట్టినా అంత చూడు నువ్వు.
మరి నీకు ఈ 2.5 ఎకరాలల్లా ఎన్ని కుంటల జొన్నలు వెళ్తాయి అనుకుంటున్నావు?
ఇప్పుడు ఈ 2 ఎకరాల మంచి గింట అయితే 70 కుంటల జొన్నలు అవుతాయి కాక. జొన్న పంటల లాభం ఉంటుంది, మరి ఖర్చు సగం ఉంటుంది. అప్పుడు కోసేటప్పుడు ఎక్కువ ఖర్చులు వస్తాయి.
డైరెక్ట్ మిషన్స్ వచ్చి ఇట్లా తీసేదా?
ఆ మిషన్ తీసేస్తే మనకు గోదకు మేత ఉండదు.
సొప్ప ఉండదు.
ఆ సొప్ప కోసం చూద్దామా, మరి ఇప్పుడు 20 మంది కోత అవుతుంది, మరి కట్టుడు 20 మంది కట్టుడు అవుతుంది.
దాన్ని కుటారి లెక్క వాడుకుని రాదా సొప్ప?
కుటారు లెక్క వాడుకొని మనకు పోయరాదు కదా. మనకి ఈ తోరు కుటారు, శనగ కుటారు అంటే కుటారు నడుస్తుంది, మరి దాన్ని ఎన్నుది కుటారు వానికి వస్తుంది. కానీ హార్వెస్టర్ పెడితే మనకు కుటారుకు వానికి రాదు, అది ఏమిటికి వానికి రాదు.
అయితే ఇప్పుడు జొన్న కోస్తా అంటున్నావు, ఎప్పుడు కొయ్యాలి నువ్వు? ఎన్ని నెలలు పట్టాలి ఇంకా?
దీన్ని కోయాలంటే 10 రోజుల కోత, మంది ఇంట దొరికితే 10 రోజుల కోత ఇరుపని పోతుంది.
ఉగాది దాకా వస్తుందా?
ఉగాది అయినాక వస్తుంది, హనుమాన్ జయంతి అయినాక మనకు కోతకు వస్తుంది.
అంటే ఇట్లా కోసి కంకిరుతారా, కంకిరిసి కోస్తారా?
లేదు, కోసినాకనే కంకిరుసుడు, మళ్ళీ ఆడోళ్ళం పెట్టాలా. 20 మంది అవుతారా 30 మంది అవుతారా ఆడోళ్ళు తెలియదు.
మెదలేస్తారు ఇక.
మెదలేస్తాం, ఆ మెదల్ని తేపకొక మీద పట్టుకొని ఇట్లా ఒకళ్ళ మెదకు ఇద్దరు ఆడోళ్ళు పోతారు.
ఇప్పుడు అంగుండి కంకిరే పడుతుంది కోసినాకంటే, నిలువున్నప్పుడు ఇరిస్తే అలకగా అవుతుంది కదా,
కానీ అలా గంప మోయరాదు కదా మనకు, నెత్తి మీద పెట్టుకొని ఎట్టు నడుస్తావు, ఈ సొప్పలు తిరగరాదు కదా, పడతాం ఎత్తేసుకొని.
నెత్తి మీద పెట్టుకుని రాదా?
అయితే ఈ కోసి ఇరిసిన దానికి మనకేమవుతుంది అంటే ఒక 4 ఎన్నులు తప్పిపోతాయి, అయితే మరి వెనుక చూపించుకోవాలా, అయితే అది మనకు లాభం. లేదంటే మనము నీళ్ళు ఇరిస్తే మగ మనుషులు ఒక్క మనిషితో అయ్యేది నలుగురు మనుషులు కావాలా. ఆడు ఒకడు గంపెత్తుకొని పోయి ఆడనే కూర్చుంటాడు, ఒకడు ఇటే ఉంటాడు, నేను పడ్డా అంటాడు, నేను ఈయన అంటాడు. ఆ గంపలు అందాయి. మరి ఆడోళ్ళతోటి గంపలు అందకుంటే ఆడోళ్ళతో రపరపని వాళ్ళు ఈయనే వరుతారు గుల్లలు పట్టుకొని మనం ఆడనే ఉంటాం.
కాను రాదు. మరి ఇది ఆపరేట్ జోన్ అని పెద్దజొన్న వేసే అవకాశం లేదా?
అవి రెడ్ జోన్ పెద్దోళ్ళు లేని లేవు, ఇప్పుడు జమానా అయిపోయింది. పెద్దోళ్ళు ఇప్పుడు కోతకొస్తుండే.
అప్పుడు వేసినావా నువ్వు జమాన్లో?
అవు నాకు గుర్తున్నాయి పెద్దోళ్ళు.
ఆ విత్తనం దొరకదా?
అది దొరకదు, ఇట్లమే లేదు. అది ఎప్పుడు మనము మెరుగులైనాక 15 రోజులకు వస్తుంటిమి. అయితే 15 రోజులకు వస్తే ఇప్పుడు సట్టి సంక్రాంతికి జొన్నలు ఇరుపులు నడుస్తుండే. ఇప్పుడు కళ్ళల మీద మేము గుడాలు తోలు కొట్టుడు మీద ఉంటుంటిమి అప్పుడు ఆ జమానా. అప్పుడు ఒక్కొక్క పంటనే అప్పుడు వర్షాలు గిట్లా నీళ్ళు ఏం లేక వర్షాల మీదనే పంట.
ఇప్పుడు సంక్రాంతి అప్పుడు ముసురు పెడితే కుంటాల కుంటాల తోలు ఖరాబ్ అవుతున్నాయి, మొలకలు వస్తుంది కళ్ళ మీద.
కావాలి ఇట్లా కాస్తుంది దీనికి పెద్దగా
కావాలి పెద్దగా కావాలి గిట్టిన తిరుగుడే, లైట్ పట్టుకొని పడగలు కొట్టుకుంటే తిరుగుడే తిరుగుడే తెల్లందాక పొద్దంగా.
తెల్లందాకా. అయినా చుట్టూ ఫెన్సింగ్ ఉన్నది కదా నీకు?
ఆ చుట్టూ పెంచింగ్ ఉన్నది కానీ వస్తాయి పందులు వస్తాయి.
పందులు.
పందులకు ఏ జాలి ఉంటేనే రావు. ఆ జాలి కాడ గింట కొంచెం సంద అయితే కూడా కిందికి వెళ్ళి దవ్వుకొని వస్తాయి, మనం జేసీబీతో దవ్వినట్టు.
పిట్టెలు ఏమన్నా వస్తాయి? పిట్టెలు
పిట్టెలు వస్తాయి. పిట్టెలకు ఇక మనం కొట్టుడే ఇక డప్పు కానీ ఏదైనా కానీ సపోర్ట్ చేసుకుంటే తిరుగుడే తిరుగుడే ఇక పిసుకుల మీద.
అప్పుడు మస్తుంటాయి కదా చేనులు,
చేనులు మస్తుంటాయి కానీ అవి ఎటు వస్తే అంటే రామచిలుకలు పొద్దుగాల 2 గంటలు, పొద్దున 2 గంటలు పక్క కొట్టాలి.
కొట్టకపోతే పోతాయి మళ్ళా.
కొట్టకపోతే కథం కూర్చున్నదంటే అవన్నీ వస్తుంది, ఆ ఎత్తు దొరకదల్ల
ఆఖరి దాకా ఇబ్బంది ఇక.
ఇబ్బంది. ఇది పంట లేదాక మరి ఇబ్బంది. 3 నెలలు ఇట్లా ఏడాల, 3 నెలలు అట్లా ఏడాలి కాక.
ఇప్పుడు పత్తి కట్ట వీకేసి జొన్న వేసినావు, మళ్ళీ జొన్న తీసేసి మళ్ళీ పత్తి వేస్తావా?
జొన్న వేసిన మర్ర పత్తి వేసుడే ఏంటని వేరే ఛాన్స్ లేదు ఇక.
వేరే ఛాన్స్ లేదు ఇక నీకు.
మళ్ళీ అప్పుడు ఒక 15 రోజులల్లో పొతం చేసుకోవాలా, మర మిరుగు వస్తుంది. మిరుగుల మర కంపల్సరీ మిరుగుల మొలిసిన ఇత్తనానికి సాగు లేదని మిరుగుల పెట్టుకున్న దానికి పత్తులు వెళ్తాయి. మిరుగుల పెట్టకపోతే పత్తులు వెళ్ళాయి.
కానీ జొన్న చేనుల జొన్న అడుగు భాగం పత్తి సరిగా మొలదంటారు కదా.
అన్నీ మొలుస్తాయి కాక ఒకటి ఏమిటంటే ఏడన్నా ఏరు వీరు ఉంటుంది చూడు, ఆ ఏరు అవస్థకు మంటకు ఆడ కర్ర చచ్చిపోతుంది అంతే. మరలా మనం ఇంకోసారి పెట్టుకోవాలా, డబల్ డబల్ పెట్టుకోడు. మొలుస్తుంది, మొలిచినాక చచ్చిపోతుంది. దానికి నీళ్ళు తక్కువ అయితే చచ్చిపోతుంది. అయితే వర్షాలు గింట ఎక్కువ అయితే తక్కువ అయితే చచ్చిపోతుంది. అయితే ఎక్కువ కాకుండా దాన్ని తగ్గ కాకుండా చూసుకుంటే అది మొలుస్తుంది. ఆ మంటతోటి మనకు కర్ర చచ్చిపోతుంది. అయితే ఆ మంట మీద మనకు పదును అవుతుంది అనుకో, ఆ పదునతోటి లేచిపోతుంది. మరి ఆ పదున మీద మనము మందు పోస్తే ఏమవుతుంది అంటే ఆ మంట ఈ మంట కర్ర చచ్చిపోతుంది. ఒకటి
బెండేరారా మీరు?
బెండేరుడు కాదు, బెండు ఏరుడు పిరుడు అంతా మొత్తం అన్ననే పోతే ఏరు తీరు అయిపోతుంది.
దున్నేస్తారు,
దున్నేస్తే ఒక్కసారి మందు పోసినంత తాకత అవుతుంది.
దొడ్డు దొడ్డు కూడా ఏరా?
దొడ్డు ఉండదు ఏముండదు. ఇట్లా 2 సార్లు దున్నిపించినామా, ఇట్లా ఇట్లా రెండు ఒకసారి ఇట్లా ఒకసారి లూటర్ కొట్టినామా, అది మిషన్ ఇట్లా తిరుగుతుంది మొత్తం మిషన్ మిషన్ చేసి. అయితే ఇప్పుడు ఈ పత్తి కట్టి కుప్ప చేసినాం, తప్పిపోయిన కట్టి ఉంటుంది చూడు, దాన్ని 4 చెక్కలు చేసేస్తుంది, దాన్ని పొట్టు పొట్టు అయిపోతుంది, మురుగుతుంది. అలా
ఈ జొన్న కంటే మరి మన పల్లికాయ ఎత్తే మంచిగా ఉంటుందని అనిపించలేదా?
పల్లికాయ వేస్తే మంచిగానే అవుతుంది, కానీ పల్లికాయకు వచ్చినంత కష్టం దేనికి లేదు.
ఏం కష్టం ఉంటుంది దానికి?
అబ్బా దానికి ఇప్పుడు పోసింది అది పూర అది పూతకు అది డవరవాడదాకా దానికి కావాలి కావాలి అన్నీ పండిస్తా పడితే ఒక్క మనిషి ఎటు పోకడ కుదిరేది. మరి నైట్ అంతా పందులతోటి అవి దవ్వుడుకు అవి తెంబడి తిరుక్కుంటాను జరగడతాయి ఇద్దరు మంది. మనకు నలుగురు వేసి వంద దొరకాలి, మనం ఒంటిగాళ్ళం. మళ్ళీ అప్పుడు పీకటప్పుడు 50 రూపాయలు పీపు అంటే మాకు 70 రూపాయలు ఇస్తే వస్తాము, 80 రూపాయలు ఇస్తే వస్తాము అంటే అప్పుడు వెళ్ళేది ఏమిటిది, అప్పుడు పోయేది ఏమిటిదో, మళ్ళీ ఆడ రేట్ ఏముంటుందో ఏమి రేటు ఉండదు. ఇప్పుడు 17,000 18,000 కుంటాలు పెట్టి తేవాలా పొయ్యాలా, ఇప్పుడు 50,000 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాలా, మరి నీకు 2 లక్షల 3 లక్షల పంట పండుతుంది పండది.
మరి ఇదంతా సొప్ప ఏం చేస్తావు నువ్వు?
ఓళ్ళకంటే వాళ్ళకే ఇచ్చేసి అమ్ముడే.
అమ్మేస్తావా?
అవు ఒక్కొక్కట 15 రూపాయలు 10 రూపాయలు కట్టం బట్టి ఉంటుంది.
ఎట్లా సొప్ప కట్ట అవుతుంది?
అవి పెద్ద ఉంటేనేమో 20 రూపాయలు, చిన్న ఉంటే 10 రూపాయలు, ఇక తమ మాపకుంటే 12 రూపాయలు 11 రూపాయలు, ఎట్లా ఆటమైతే అట్లనే ఇక.
కోసి కుప్ప పెట్టుకుంటావేమో.
కోసి కుప్ప కాదు, జాగా మీద కొనుక్కపోతారు ఇప్పుడు లేని వాళ్ళు. ఇక గోశాల బీశాల నత్తి ఇట్లా 100 కట్ట తీసుకున్న కాడ 20-30 పుక్కెమిస్తాం.
ఎంత ఎత్తు మీదకి వెళ్ళి కోస్తారు?
మూరెడ మీదకి వెళ్ళి ఇటు మొత్తం కోసుకుంటాం. మనం అంగుండి మన కొడలు ఆడిపోతే ఆడికి కోసుకుంటాం.
ఆ కుటారు ఏం చేస్తారు మళ్ళీ?
మళ్ళీ ఆ కుటారు బళ్ళు గోదాలకు ఎడ్లకు మనకి ఇప్పుడు ఎడ్లు ఉంటాయి అవిటికి.
అది ఆ మిషన్ వేసేసాడే మళ్ళీ కంకులు.
అది ఆ కంకులు మిషన్లు వేసేస్తే మనకు జొన్నిట్టు వెళ్తాయి, కుటారు అటు పడుతుంది. మరి ఆ కుటారుని మనం తీసుకపోతే అందులో ఇత్తులు ఉంటాయి. ఆ ఇత్తులతోటి వాటికి ఒక మనము ఒక సంచికి కుంటలు పిండి పెట్టిన తెలివి ఉంటుంది.
పల్లిపిండి పెట్టినంత.
పల్లి పిండి.
ఆ జొన్నలు ఎండ పోస్తారా మళ్ళీ?
ఎండ వస్తాము, ఎండ పెట్టినాకనే మార్కెట్కి తీసుకుపోతాం.
ఎక్కడ మార్కెట్ ఎట్లా?
ఇన్ని ఆదిలాబాద్లో 3500 ఇది అయింది.
నీరుడు ఎంత ఉండే?
మీరు 3200 ఉండే.
సరే బాగుంది కాక, మంచిగా వ్యవసాయం చేస్తున్నావు, మంచిగా హుషారుగా ఉన్నావు, ఆనందంగా ఉన్నావు, ఆరోగ్యంగా ఉన్నావు.
అది
ఇట్లా ఇంకొన్ని రోజులు ఆరోగ్యంగా ఆనందంగా.
అది ఇవో రికం ఉంటే కాళ్ళు ముద్దలు వారిపోతాయి. కాక మనం ఇక్కడ ఖాళీ ఉన్నామనుకో రేపు పనికొత్తే అంగం ఏమిదంటే చేతన అయిన కాడికి రోజు ఒక కోనరు కానీ మనం ఇలా తిరిగి పని చేసుకుంటే మనకు ఆరోగ్యం ఉంటుంది.
సరే, నీకు ఫోన్ నంబర్ ఉందా?
నా ఫోన్ నెంబర్ ఉంది 98 48 18 30 59.
చెప్పు, నంబర్ చెప్పు. 98 48 18 30 59. ఉంటా కాక మరి.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో జొన్నపంట సాగు అనుభవాల గురించి mavala మండలం battisavargao రైతు బోరంచు స్వామితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్. ఇది ఇయాల్టి ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. రేపు రాత్రి 7:15 kisanvani phone in కార్యక్రమంలో వివిధ వేసవి పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన చర్యల గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానాలిస్తారు. రైతన్నలు ఫోన్ చేయాల్సిన నంబర్లు 0873229508 1, మరొక నంబర్ 230081. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.